నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. ఈ విఘ్నేశ్వర బ్రహ్మోత్సవాలు ఈ చివరి రోజు భక్తి రసంతో శ్రద్ధాయుక్తులతో ఈ భగవత్ భక్తులు మరియు మా మాతృమూర్తులందరూ సకాలంగా వచ్చి ఈ ఆరాధనోత్సవాల్లో పాల్గొని ఈ ప్రవచనాలను, ఈ ఆధ్యాత్మిక చింతనను ఈ సత్సంగం ద్వారా ఈ భక్తి చింతన పొంది వారందరికీ జ్ఞానోదయం కలగడానికి ఈ కార్యక్రమం చాలా తోడ్పడింది. ఈ కార్యక్రమాన్ని అందించడానికి ఈ శక్తిపీఠం యొక్క వ్యవస్థాపకులు పూజనీయులు శాంతానంద పురోహిత గారు చాలా కష్టపడి ఒక ప్లాన్తో భగవద్భక్తులందరినీ సన్మార్గంలో నడపడానికి ఏదైతే యుక్తమో అలాంటి కార్యక్రమాలు మనకు ఎంతో సుదూరంకెళ్ళి మహాత్ములను, మహానుభావులను, పండితులను పిలిపించి మనకు ఇతిహాసాలు నుండి కథలు కానీ, పురాణాల నుంచి చిన్న చిన్న భక్తి కథలు కానీ ఈ ప్రవచనం ద్వారా భక్తి రసాన్ని నూరిపోయడానికి పండితుల ద్వారా మంచి జ్ఞానోదయం మనకు కలిగించడానికి చాలా కష్టపడ్డారు. కాబట్టి ఆ కష్టపడ్డటువంటి శ్రమ ఈ చివరి రోజు స్వామికి దక్కింది. ఆ పుణ్యము స్వామికి దక్కింది. అలాంటి పుణ్యం కూడా మాకు కలిగించినందుకు జీవితాంతం స్వామికి మేము రుణపడి ఉంటామని చెప్పి ఈ కార్యక్రమయుతంగా నీతో మీతో ప్రార్థిస్తున్నాను. అన్నిటికంటే భక్తిభావం గొప్పది అని ఇన్ని రోజులు మనం నేర్చుకున్న కథానిక భక్తి విషయాలు ఏంటంటే, పూజ అందరు చేస్తారు, పూజతో ఏం పెద్ద గొప్ప ఏం కాదు. ఈరోజు కూడా స్వామి కూడా అదే చెప్పిండు జోషి గారు.
పూజ కంటే ఒక నిష్ఠతో, ఆత్మవిశ్వాసంతో, భక్తి భావంతో మనము కార్యక్రమాలు ఏది చేసినా, ఏ సత్సంగంలో పాల్గొన్నా మనకు అది ఫలవంతమవుతుంది. భగవంతుడు చాలా ప్రేమతో స్వీకరిస్తాడు. మనని సన్మార్గంలో నడిపి మనకు జ్ఞానోదయం కలిగించడానికి స్వామి యొక్క అండదండలు ఎప్పుడు ఉంటాయని చెప్పి మనకు తెలిసింది. మనము ఎన్నో విషయాలు మాట్లాడతాం, అనవసరమైన విషయాలు, అలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడుట సమస్య కాదు. ఆ మాట్లాడడానికి ఈ నాలుకను ఉపయోగిస్తాం. అలాంటి మాటల్ని ఉపయోగించకుండా దాని స్థానంలో అదే సమయంలో కాలాన్ని వృధా చేయకుండా భగవన్ భగవంతుని నామస్మరణ భక్తితో చేస్తే, ఆ అవకాశం ఇస్తే మనం కూడా కష్టాల నుంచి దూరం అవుతాం. భగవంతుడు మన వెంబడి ఎప్పుడూ ఉంటాడు. మనం ఏ కార్యము కార్యక్రమం చేపట్టినా ఫలవంతమవుతాయి, ఇబ్బందులు దూరం అవుతాయి. కాబట్టి ఈ పనికి మనం మాట్లాడకుండా మనము ఎక్కువగా అదే సమయాన్ని భక్తి భావంతో భగవంతుని ఆరాధిస్తే మన యొక్క జీవితము ముక్తిదాయకంగా అవుతుందని చెప్పి నేను మీతో కోరుతున్నాను. స్వామివారు వాళ్ళ జీవితం ఎంతో ఈ శక్తిపీఠానికి దారపోసి సద్భక్తులందరినీ ఒక భక్తి భావంతో ముందుకు మంచిగా నడిపిస్తే ఈ నారాయణపేటలో చాలామంది ఈ సద్భక్తులుగా తరయి ఈ యొక్క సంస్థానం ధర్మ ధర్మనగరిగా మారడానికి అవకాశం ఉంది. తర్వాత జీవితంలో జీవితము చాలా మారుతూ ఉంటుంది. జీవితంలో సాధించవలసింది చాలా ఉంది. కాబట్టి ఆ జీవితానికి నాందిగా ఈ యొక్క సద్భక్తి ఎంతో ఉపయోగపడిందని చెప్పి నేను చెబుతూ ఈ రెండు మాటలతో నేను ముగిస్తాను.